భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19 భావ ప్రకటనపు హక్కు. ఈ భావ ప్రకటనపు హక్కు ఏంటంటే, భారత రాజ్యాంగం ప్రకారం ఒక పౌరుడిగా, ఒక పౌరురాలుగా నీ యొక్క అభిప్రాయాన్ని నువ్వు స్వయంగా తెలపవచ్చు. ఒక మీడియాను ఉపయోగించుకొని చెప్తావో, లేదంటే సోషల్ మీడియాలో, లేదంటే ఫేస్బుక్నో, ట్విట్టర్నో నీకు నచ్చిన విధంగా నీ అభిప్రాయాన్ని నలుగురికి షేర్ చేసుకోవచ్చు. అది మంచిగా. ఒకవేళ నీకు ఎవరి మీద కోపం వచ్చిందనుకో, నువ్వు ఇష్టానుసారంగా బూతులు తిట్టేసి అలా చేసేసావు అనుకో, ఒకవేళ నీ యొక్క అభిప్రాయాన్ని వేరే వాళ్ళకి ఇబ్బందికరంగా అనిపించి వాళ్ళు గనక కేసు ఫైల్ చేశారనుకో, ఖచ్చితంగా నువ్వు శిక్షార్హుడవు అవుతావు. బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ భావ ప్రకటనపు హక్కుని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. నేను ఏదైనా చెప్పేస్తా, నేను ఏదైనా చేసేస్తా, నేను చెప్పింది వినకపోతే తోలు తీస్తానని చెప్పి విర్ర వీగారనుకోండి, భారత రాజ్యాంగంలో ఏదైతే ఆర్టికల్ ఉందో దాని కింద కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి, అవి కూడా చదవండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి? నీవు నిష్పక్షపాతంగా నీ అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నావు. ఒకవేళ ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగి నువ్వేమన్నా తప్పుగా వాళ్ళని ఉద్దేశించి ఇబ్బంది కలిగించావనుకో, ఖచ్చితంగా నీ మీద శిక్షార్హుడు అవుతే కనుక ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ చాలా స్పష్టంగా ఉంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండోది, ఇదే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 నుండి 28 వరకు మత స్వాతంత్ర్యపు హక్కు. దీంట్లో ఏముంది? మీకు నచ్చిన మతాన్ని మీరు స్వీకరించవచ్చు, మీకు నచ్చిన మతాన్ని మీరు ప్రచారం చేసుకోవచ్చు, మీరు మీ మతాన్ని బట్టి స్వేచ్ఛగా ఉండొచ్చు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఇక్కడ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి, దాంట్లో కూడా చూడండి. ఆర్టికల్స్ కనుక రాజ్యాంగం కొద్దిగా ఇవన్నీ చూస్తూ ఉంటే దాంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. మీరు మతాన్ని మీరు ప్రచారం చేసుకునేటప్పుడు ఎదుటి వాళ్ళకి మీ మతం పట్ల ఇబ్బంది కలిగితే, మీరు మతాన్ని మీరు ప్రచారం చేసినప్పుడు ఇబ్బంది కలిగితే వాళ్ళు గనక ఏమైనా కేసు ఫైల్ చేసినా దాన్ని బట్టి ప్రభుత్వం జోక్యం చేసుకునే అవకాశం ఉంది. సాధారణంగా మతాల పట్ల ప్రభుత్వాలు జోక్యాలు చేసుకోవచ్చు, ఎందుకంటే మందే ప్రజాస్వామ్యం. ఈ యొక్క లౌకిక రాజ్యంలో అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే అని చెప్పి భారత రాజ్యాంగం చెప్పిన ప్రకారంగా ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించుకోండి, ప్రచారం చేసుకోండి, కానీ ఎదుటి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండేలా మీరు చేసుకోవద్దని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. సో ఇక్కడ మెయిన్ మ్యాటర్లోకి వద్దాం. ఇప్పుడు క్రైస్తవులు సువార్త దండయాత్రలు అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి, అంటే బైబిల్లో ఉన్న ప్రకారంగా వాళ్ళు జీవిస్తున్న ప్రకారంగా బైబిల్ ఏం చెప్తా ఉంది? తండ్రి ఏం దేవుడు చెప్పింది ఏంటి? మీరు నలుదిక్కులకు వెళ్ళి సువార్త ప్రకటించండి అని చెప్పి బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. నలుదిక్కులు అంటే ఏంటి? ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి చెప్పుకొని మీరు సువార్త ప్రకటించండి అని చెప్పి బైబిల్ ప్రకారంగా చెప్తున్నా. బైబిల్ చెప్తున్న మాట ఏంటి? సువార్త ప్రకటించండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తుంటే, ఈ రోజున క్రైస్తవ మతాన్ని స్వీకరించిన అనేక మంది చక్కగా సువార్తను ప్రకటించుకుంటూ దేవుని యొక్క నామం పేరట ఆ యొక్క దేవుణ్ణి నమ్ముకుంటూ అనేక మందిని దేవుని వైపు ఆకర్షితులు చేసేలా చేస్తున్నారు. సో ఇది క్రైస్తవులు చేసే పని. ఇక్కడ ఈ యొక్క ప్రజాస్వామ్యంలో దీంట్లో అన్ని మతాల వారు ఉంటారు. అన్ని మతాల వారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, రకరకాల వారు, అన్ని మతాల వారు ఇక్కడ ఉన్నారు. అయితే ఎవ్వరికి లేనటువంటి బాధ హిందువులకే ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ వాళ్ళు మాట్లాడేటువంటి మాట ఏంటంటే మత మార్పిడిలు చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనం ప్రజాస్వామ్యంలో ఉన్న రాజ్యాంగబద్ధంగా జీవించాలి. నేను క్రైస్తవుల్ని ఏదో పొగుడుతూ వేరే మతాల్ని కించపరచడం నేను ఏం చేయట్లే. చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకోండి. మన రాజ్యాంగం ప్రకారంగా మనం చట్టాలను గౌరవించుకుంటూ లా అండ్ ఆర్డర్ విషయంలో భంగం కలిగించకుండా రాజ్యాంగం ప్రకారం చట్టాన్ని గౌరవించుకుంటూ చక్కగా జీవించాలి. సో ఈ సమాజంలో ఇబ్బంది కలిగించే విధంగా కాకుండా సమాజానికి లోబడి జీవించాలి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజున భారత రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? మీకు నచ్చిన మతాన్ని మీరు స్వీకరించండి, మీకు నచ్చిన మతాన్ని మీరు ప్రచారం చేసుకోండి. ఒకవేళ మీ మతాన్ని ప్రచారం చేసుకునేటప్పుడు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే మీరు శిక్షార్హులు. మీరు బలవంతంగా ఎవరిని మార్చే రైట్స్ మీకు లేవు. వాళ్ళు వ్యక్తిగతం, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. కానీ ఇక్కడ క్రైస్తవ్యులు మీరు అనుదిక్కులకెళ్ళి సువార్త ప్రకటించేటప్పుడు కాస్త హిందువులకి ఇబ్బంది కలుగుతుంది అనుకోండి. కానీ హిందువులు కూడా కాస్త తెలుసుకోవాల్సింది ఏంటంటే, మామూలుగా చెప్తే సరిపోద్ది. ఏయ్ మీరు మా ఏరియాలోకి రావద్దు, మీ అంతు తెలుస్తాం, ఎవరు చెప్పారండి ఈ ఏరియాలోకి వస్తున్నారు, అసలు మా హిందువుల ఏరియాలోకి రావాల్సిన మీ పని ఏంటి అని చెప్పి ఇలా కాకుండా మాకు ఇష్టం లేదు మీరు రావద్దు అన్నారనుకో, అక్కడ వాళ్ళకి ఇబ్బంది ఉండదు, క్రైస్తవులకి ఇబ్బంది ఉండదు, హిందువులకి ఇబ్బంది ఉండదు, ఒక్క మాటతో అయిపోద్ది. కానీ ఇక్కడ ఏమవుతా ఉంది, దౌర్జన్యాలు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు అన్ని మతాలు ఎవరికి నచ్చిన మతం మీరు స్వీకరించుకుని ప్రచారం చేసేటప్పుడు మీకు ఇబ్బంది కలిగిందనుకోండి, ఇబ్బంది పెట్టేవాడిని ఒక మాట అంటే సరిపోద్ది. అయ్యా మా ఏరియాలో మీరు రావద్దు, మీరు ప్రచారం చేసుకోవద్దు, మీరు ఇక్కడ ఏం చేయొద్దు, మాకు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పాడు అనుకో, అక్కడ నుండి అక్కడ అయిపోద్ది. దాన్ని బట్టి మీరు హిందువులు ఏం చేస్తా ఉన్నారు, క్రైస్తవులు వస్తున్నారు, వాళ్ళకి బొట్లు పెట్టేయడం, వాళ్ళ బైబిల్ చింపేయడం, వాళ్ళని ఇబ్బంది కలిగించేలా, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళు బైబిల్ ప్రకారం వస్తూ ఉన్నారు, వాళ్ళ ప్రకారం ఒకళ్ళు మీకు ఇబ్బంది కలిగితే రెండు మాటలతో అయిపోద్ది. వద్దు రావద్దు అన్నారనుకోండి, చక్కగా అక్కడ నుండి వెళ్ళిపోతారు, రెండో మాట ఉండదు కదా. ఈ రోజున మీరు ఎంత దారుణంగా క్రైస్తవుల మీద దాడి చేయడం కూడా కరెక్ట్ కాదు. సో సుప్రీంకోర్టు కూడా ఈ రోజున ఇట్లాంటి విషయాల మీద చాలా సివియర్ యాక్షన్ తీసుకోవడానికి రెడీ అయింది. ఎందుకంటే మతాన్ని ప్రచారం చేసుకునేటప్పుడు అన్ని రైట్స్ ఉన్నాయి అందరికీ. హిందువులు వచ్చి క్రైస్తవుల దగ్గరకు వచ్చి చెప్పొద్దు అని చెప్పి ఎక్కడా లేవు. మీ హిందువులు కూడా వచ్చి, లేదంటే ముస్లింలు కూడా వచ్చి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి చోట్లకు వచ్చి ప్రార్థన మీ యొక్క పూజలు చేసుకోండి, లేదంటే నమాజులు చేయండి, ఏదైనా చేయండి, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోండి అని చెప్పి రాజ్యాంగమే చెప్తా ఉంది. కానీ ఎక్కడ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది కలిగిస్తే మీకు భంగం కలిగితే మీరు ఏం చేయాలి? మాటలతో పోయేదని చేతల వరకు తెచ్చుకోకూడదు ఎవరైనా సరే. మాటలతో చక్కగా, సార్ మీ ఏరియాలో మేము రావట్లే, మా ఏరియాలో మీరు రావద్దు, మాకు వద్దండి అన్నారనుకో, వచ్చిన వాళ్ళు అక్కడ తెలుపు. కానీ అప్పటికీ వినకుండా ఏమైనా ఇబ్బంది కలిగించేలా చేస్తే అప్పుడు మీరు పోలీసుని సంప్రదించి, లేదంటే మీ స్థానిక ఉన్నటువంటి నాయకులను వాళ్ళు సంప్రదించి కాస్త బుద్ధి చెప్పే విధంగా చేస్తే అది కరెక్ట్. సరిగ్గా న్యాయపరంగా లా అండ్ ఆర్డర్ని గౌరవించినట్టు ఉంటుంది, ఎవరికి ఇబ్బంది కలిగించినట్టు ఉంటుంది, ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. మా అంటే తిప్పి తిప్పి కొడితే 60 సంవత్సరాలు బతికేదండి జీవితం. ఈ 60 సంవత్సరాల జీవితంలో రేపు పొద్దున్న కొట్లాటలు గొడవలే తప్ప ఏముందో సార్ ఈ జీవించే జీవితానికి? ఒక దశ చిన్నతనం నుండి పెరిగి పెద్ద అయ్యేంత వరకు ఒక దశ, పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి మరొక దశ, ముసలి వాళ్ళు అయిపోయింది మరో దశ. ఈ మూడు దశల్లో ఎవరు ఎప్పుడు పోతారో, ఎప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితులు ఎవరికి తెలుసండి. ఈ చిన్న చిన్న విషయాల గురించి, మతాల గురించి రక్తాలు చిందించుకున్న కొట్టుకోవడం ఎందుకు? మతాన్ని అవహేళన చేసుకుంటాం ఎందుకు? మతాల్ని రోడ్డు మీదకు లాక్కుంటాం ఎందుకు? మతాల పేరటతో ఒక్కొక్కరు కొట్టుకొని చావడాలు ఎందుకండి? మతాల పేరట ఈరోజు కొట్టుకులాడిపోతున్నారు. ఈ రోజున మతాల పేరట కేవలం. ఈ రోజున సమస్యలు బట్టి మీ ఇంట్లో సమస్యలు లేవా? లేదంటే మీ ఇంట్లో ఇబ్బందులు లేవా? మీరు హ్యాపీగా ఉంటే మంచిదండి, ఎవరైనా హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ రోజున క్రైస్తవ్యాన్ని మీరు ఎంత అవహేళన చేసి ఇలా చేస్తున్నారు కదా. ఎక్కడైనా సరే హిందువుల్ని ఇబ్బంది కలిగించినటువంటి దాఖలు ఎక్కడైనా కనబడుతున్నాయా? మీరు హిందువులు వచ్చి పలానా క్రైస్తవ్యుల దగ్గరకు వచ్చి ఏమైనా మీటింగ్లు ఇలాంటివి పెట్టారనుకోండి, ఎవరైనా ఏమైనా ఇబ్బంది పెట్టినటువంటి సంఘటనలు ఏమైనా మీరు ఎందుకంటే పెట్టరు. ఎందుకంటే మీకు ఇష్టం లేదు క్రైస్తవుల దగ్గర ఆ యొక్క ఏరియాలోకి రావడానికి మీకు ఇష్టం లేదు. మీకున్నటువంటి పరిసర ప్రాంతాలు మీరు పూజలు చేసుకుంటున్నారు, నమాజ్ చేసుకున్నారు, వాళ్ళ యొక్క పరిసర ప్రాంతాలు వాళ్ళ చేసుకుంటున్నారు. కానీ క్రైస్తవులు ఏంటి, బైబిల్ ప్రకారం వెళ్తున్నారు. ఎవరికి ఉన్నటువంటి ఖురాన్లో ఏముందో వాళ్ళకి నచ్చిన ప్రకారం వాళ్ళు జీవిస్తున్నారు. ఇప్పుడు భగవద్గీతలో వాటిలో ఏముందో వాళ్ళకి నచ్చినటువంటి ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ క్రైస్తవ్యంలో దేవుడు చెప్పిన మాట ప్రకారం వీళ్ళు చేస్తున్నారు. మీరు నలుదిక్కులకి వెళ్ళి సువార్త ప్రకటించని చెప్పి దేవుడు చెప్పాడు కాబట్టి మేము చేస్తున్నామని చెప్పి ఈ యొక్క పాస్టర్లు బయలుదేరుతా ఉన్నారు. సో ఒకవేళ మీ ఏరియాలో కనుక ఇబ్బంది కలిగించారనుకో, ఒక్క మాట అండి, ఒకే ఒక్క మాట, అయ్యా వచ్చారు సరదాగా ప్రేమతో మంచిలు తాగుతారా, తాగేసి మెదలకుండా వెళ్ళిపోండి, మా ఏరియాలో మీరు సువార్త ఏం చేయొద్దు, సరదాగా రండి, ఒక సహోదర భావంతో కూర్చోండి, రెండు మాటలు మాట్లాడుకోండి, వెళ్ళిపోండి, లేదంటే టీ తాగుతారా తాగండి అని చెప్పి చక్కగా నవ్వుతా పలకరించి ఆప్యాయంగా పంపించారనుకోండి, హ్యాపీ కదండి. ఈ మాత్రం దానికి కొట్లాటలు, నెత్తి మీద బొట్లు పెట్టడాలు, మీరు మోకాలతో మొక్కించుకుంటారు, మీరు ఆ బైబిల్ చింపడాలు, ఎందుకంటే వేరే మతాన్ని మీరు కించపరిచినట్టు అవుతుంది కదా. ఇప్పుడు వాళ్ళు వచ్చి మీ మతాన్ని కించపరిచినట్లేదు, వీళ్ళు వచ్చిన మతాన్ని మీరు కించపరిచి బయటికి పంపించినట్టుంది. ఇప్పుడు నిజ నిజాలు, నిజమైన దేవుడు ఎవరో అవన్నీ వేరే విషయం.
నీ దేవుడు నీకు గొప్ప అయితే మా దేవుడు మాకు గొప్ప, వాళ్ళ దేవుడు వాళ్ళకు గొప్ప, ఎవరి దేవుడు వాళ్ళకు గొప్ప. కానీ క్రైస్తవ్యం పేరట, హిందూ పేరట, ముస్లింల పేరట మనం మనం కొట్టుకొని మనం ఈ జీవించే జీవితంలో ఇన్ని అపార్థాలు, ఇన్ని ఇబ్బందులు కలిగించుకోవడం కరెక్ట్ కాదు. దయచేసి ఒకవేళ నా మాటలు మీకు ఏమైనా ఆలోచనగాత్మకంగా ఉంటే దయచేసి పరిశీలనలో తీసుకోండి. ఒకవేళ ఇబ్బందికరంగా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో కూడా పెట్టండి. ఒకవేళ ఎలాంటి ఏమైనా మాటలు క్లారిఫై చేసుకుంటా. సో వాస్తవం మాత్రం తెలుసుకోండి. ఎవరిని ఎవరిని కించపరుచుకోవద్దు. అందరం ఏదో ఒక రోజున చనిపోవాల్సిన వాళ్ళమే. ఈ చనిపోయేంతసేపు హ్యాపీగా ఉందామండి, సరదాగా నవ్వుతా అందరు నలుగురిని పలకరించుకుంటూ జీవితాన్ని ముగించండి. అంతే తప్ప ఏది ఇక్కడికి వచ్చి మనం ఏం పట్టుకుపోలేదు, ఏది మనం తీసుకుపోలేము. సరదాగా ఆ నాలుగు నవ్వులు, ఆ నాలుగు మాటలు హ్యాపీగా జీవించిన పేరు, తప్పు చేస్తే తప్పు చేసాడు ఇలా పలానా వాడు అని చెప్పి ఈ పేర్లే తప్ప, ఇంతే తప్ప జీవితంలో ఏమీ లేదండి. దయచేసి వాస్తవం తెలుసుకోండి.